సార్ నమస్తే, ఎలా ఉన్నాయి ఇక్కడ భద్రతా ఏర్పాట్లు, ఎలా జరుగుతాయి?
నమస్తే అండి. దాదాపు పది రోజుల నుంచి పోలీసు భారీ బందోబస్తు నడుమ ఎలాంటి భక్తులకు అసౌర్య అసౌకర్యం కలగకుండా, ఎలాంటి స్టాంపేడ్ జరగకుండా మరియు ఎలాంటి తోపులాట జరగకుండా ప్రజలకు దాదాపు ప్రతిరోజు లక్ష మంది పైగా, శనివారం ఆదివారం చూస్తే లక్ష ఇరవై వేల మంది వరకు వచ్చారు. లక్ష మంది పైగా జనాలు భక్త జనసందోహంతో ముడిపడి ఉంది. ఈసారి ఏంటనంటే ఏర్పాట్లలో భాగంగా queue lines incoming outgoing అనేది సపరేట్గా కంప్లీట్ పెట్టడం జరిగింది. ఇప్పుడు మీరు ఇక్కడ చూస్తున్నట్టయితే జనాలు, ఈ పబ్లిక్ మొత్తం కూడా ఇక్కడి నుంచి దాదాపు ఒక కిలోమీటర్ రెండు కిలోమీటర్ల వరకు ఇలాగే బయటికి వెళ్ళిపోతున్నారు.
అవును,
అంటే వీళ్ళందరూ బయటికి వెళ్ళిపోవడానికి queue line one, queue line two, queue line three incoming చేసుకొని వీళ్ళందరినీ కూడా దర్శనం చేయించిన తర్వాత బయటికి పంపడం జరుగుతుంది. ప్రత్యేకంగా ఏంటంటే రోప్ పార్టీలు, తర్వాత మీరు ఇక్కడ చూస్తున్నారు అంబులెన్స్, ఎలాంటి చిన్న తోపులాట జరిగినా, ఎలాంటి చిన్న ప్రమాదం జరిగినా కూడా ఫైర్ ఇంజన్స్, అంబులెన్సెస్, తర్వాత మున్సిపాలిటీ సిబ్బంది అందరి సహకారంతో మరియు ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే కమిటీ మెంబర్స్ ఉన్నారో వాళ్ళ యొక్క కోఆర్డినేషన్ తోటి ఖైరతాబాదు సంబంధించినటువంటి ఏదైతే పోలీస్ సిబ్బందితో పాటు మేము వరంగల్ జిల్లా నుంచి వచ్చామండి. దాదాపు వెయ్యి మంది పోలీస్ సిబ్బందితో మేము పది రోజుల నుంచి రాత్రింబవళ్ళు ప్రజలకు సేవ అందించడం కోసం, ప్రజలకు ఎలాంటి అసౌ అసౌకర్యం కలగకుండా, ఎలాంటి తోపులాట జరగకుండా, ఇబ్బంది పడకుండా ప్రజల కోసం వచ్చేటటువంటి జనాలు మరియు ముఖ్యంగా భక్త జన సముద్రంతో నిండి ఉన్నటువంటి మీకు ఎక్కడ చూసినా పది కిలోమీటర్ల సరౌండింగ్లో వాహనాలు, ప్రజలు వచ్చి వెళ్ళడానికి అన్ని రకాల సౌకర్యాలు ఏర్పాటు చేయడం జరిగింది. పోలీస్ డిపార్ట్మెంట్ ఎప్పుడు కూడా ప్రజలకు సేవ అందించడంలో ముందుండి, మొన్న మీరు చూశారు ఆ రోజు ఒక అమ్మాయి డెలివరీ కాగానే వెంటనే స్ట్రెచ్చర్ తీసుకొని వచ్చి హాస్పిటల్కు షిఫ్ట్ చేసి వెంటనే విత్ ఇన్ క్షణాల్లోనే మా మహిళా కొన్ని కానిస్టేబుల్ అయితే ఇక ఒక ప్రెగ్నెంట్ అయితే ఒక లేడీ డాక్టర్ లాగా వెంటనే మెడకు ఒక పేగు చుట్టుకొని ఉంటే ఆ పేగును తీసేసి స్ట్రెచ్చర్ మీద ఎక్కించి వెంటనే హాస్పిటల్ పైకి డాక్టర్లను పిలిచి అక్కడికి షిఫ్ట్ చేయడం జరిగింది. అలా నిన్న కూడా ఒక తను యాక్సిడెంట్ అయ్యి కాలు ఇరిగితే వెంటనే అంటే డాక్టర్లతో పాటు మెడికల్ సిబ్బందితో పాటు పోలీస్ సిబ్బంది కూడా ఇమ్మీడియట్ అంబులెన్స్ తీసుకొని వచ్చి షిఫ్ట్ చేయడం జరిగింది. ప్రజలకు సేవ అందించడంలో ఎప్పుడు తెలంగాణ పోలీస్ డిపార్ట్మెంటు అహర్నిశలు అంటే ఎల్లవేళలా ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండి మేము ప్రజలకు సేవ అందించడానికి ఇక్కడ మాకు మహాభాగ్యంగా భావిస్తూ ఆ, మీ అందరికీ కూడా
నిమజ్జనం రోజు నిమజ్జనం రోజు ఎలాంటి ఏర్పాట్లు చేస్తారు? దాని ట్రాఫిక్ మళ్లించేదానికి ఎలాంటి ఏర్పాట్లు చేస్తారు? ఎంతమంది తోటి ఆ భద్రతా బలగాలు ఏర్పాటు చేస్తారు నిమజ్జనం రోజు?
నిమజ్జనం రోజు ప్రత్యేకంగా హైదరాబాద్లో ఎప్పుడూ ఉండేదే ప్రత్యేకమైన ఏర్పాట్లు చేస్తారు. ముందు రోజు ఏదైతే నిమజ్జనానికి ముందు రోజు ఈ రూటు వెళ్ళే ప్లేస్లు అన్నీ కూడా ఉన్నటువంటి అడ్డంకులన్నీ తొలగించడానికి, తర్వాత నిమజ్జనం రోజు కూడా ఎలాంటి ఆ, ఆ- ఆటంకాలు జరగకుండా గణేషుని మంచి మన హుస్సేన్ సాగర్లో నిమజ్జనం చేయడానికి అన్ని రకాల ఏర్పాట్లు చేయడం జరిగింది. దానికి ప్రత్యేకమైనటువంటి టీములు ఏర్పాటు చేయడం జరిగింది. మేము హైదరాబాద్ పోలీసు వారికి ఆ, సహకరించడానికి మేము వరంగల్ నుంచి, ఆ, ఖమ్మం నుంచి ఇక్కడికి రావడం జరిగింది.